ఈరోజు నీకు దేవునికి ఉన్న అనుబంధం ఏంటి? మన జీవితాలలో కొన్ని కార్యాలను చూడడానికి, కొన్ని కార్యాలను మనం పొందుకోవడానికి చాలా సందర్భాలలో కొంత ఆలస్యం అవుతూ ఉంది, కొంత ఎదురు చూపు ఉండింది, కొంత సంవత్సరాలు తరబడి పట్టింది. కొన్ని జరగని వాటి గురించి ఎంతగానో ఆవేదన పడుతూ ఉంటాం, ఎంతగానో అలసిపోతూ ఉంటాం, ఎంతగానో విసుగు చెందుతూ ఉంటాం. కొన్ని సందర్భాలలో విశ్వాసములో నుంచి బేజారిపోతూ ఉంటాం. నీకు దేవునికున్న బంధం ఏంటి? ఆలోచించు. నీకును దేవునికి ఉన్న బంధం. అబ్రహాము అడగగానే ఏదైనా చేస్తాడు. చెయ్యబోయే కార్యాన్ని ముందుగానే అబ్రహాముకు తెలియజేస్తాడు. గల కారణం, అబ్రహాముకు దేవునికి వారిద్దరి మధ్య ఉన్న అనుబంధం, సఖ్యత, సమాధానం, ఏకమనసు, దేవునికి నచ్చిన గుణాలు అబ్రహాములో ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. అలాగే దేవుని సన్నిధికి వస్తున్న మీరు దేవునితోనూ సంఘముతోనూ సేవకునితోనూ అలాంటి సహవాసము కలిగి ఉంటే నిశ్చయముగా నీవు అడిగినది దేవుడు నీకు దయచేయునుగాక.